హాయ్ ఫ్రెండ్స్, UPSC చైర్మన్గా అజయ్ కుమార్ నియామకం అయితే కూడా జరిగింది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వ్యక్తులకు ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో యూపీఎస్ఎస్లో మరి చాలా అక్రమాలు కూడా జరగటము, తాత్కాలికంగా ఉన్నటువంటి వ్యక్తిని తీసివేసి కొత్త వ్యక్తిని కూడా యూపీఎస్సీ చైర్మన్గా నియమించడం కూడా జరిగింది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ నియమితులయ్యారు. ఆయన నియామకాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం కూడా తెలిపినట్లు కేంద్ర సిబ్బంది శాఖ ఓ ప్రకటనలో వెల్లడించింది. ఇప్పటిదాకా యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న ప్రీతి సూదన్ పదవీకాలం ఏప్రిల్ 29న ముగిసింది. దీంతో అజయ్ కుమార్ నియామకాన్ని చేపట్టడం కూడా జరిగింది. ఇతను 1985వ బ్యాచ్ కేరళ కేడర్కి చెందిన ఐఏఎస్ అధికారి. ఆగస్టు 23, 2019 నుంచి అక్టోబర్ 31, 2022 వరకు రక్షణ శాఖ కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఇది ఫ్రెండ్స్ టోటల్గా UPSC Union Public Service Commission చైర్మన్గా కొత్తగా అజయ్ కుమార్ నియమితులయ్యారనేటువంటిది ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కరెంట్ అఫైర్స్, జీకే, డిఎస్సికి సంబంధించినటువంటి సైకాలజీ, అదేవిధంగా biology, social, general knowledge videos అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉండటం జరిగింది, గమనించగలరు. Please watch. జై హింద్.